Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఇది వచ్చేసి మా పాప బర్త్డే అండి. మా పాప బర్త్డే మార్చి 30 జరిగిందనమాట. అప్పుడు తీసిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి, ఏమీ అనుకోకండి. నాకు తెలుసులే మీరు ఏమీ అనుకోరని. ఇప్పుడు వచ్చేసి మా పాప బర్త్డేకి 11 ఇయర్స్ వస్తున్నాయి అనమాట. అందుకే ఈ కేక్ మీద 11 ఇయర్స్ అని రాపియకుండా ఒట్టిది తీసుకొచ్చేసాడు. అందుకే చాక్లెట్లతో 11 అని పెట్టి 2 పెట్టేసి 11 అని పెట్టాను. చూసారా, ఇక్కడ వచ్చేసి పిల్లల్ని తీసుకొచ్చుకొని, మేమేం అంత గ్రాండ్గా చేయలేదు, ఊరికే ఇంటి పక్కన పిల్లలందరినీ తీసుకొచ్చుకొని ఇలా కేక్ కోసుకుందండి. అదేనండి, స్కూల్లో ఉంటారు కదా ఫ్రెండ్స్, అంటే మా ఊర్లో ఉండే పిల్లల్ని ఇంటి పక్కన వాళ్ళని తీసుకొచ్చుకొని ఇలా కేక్ కోసుకుంది. మనము ఈ చిన్న చిన్న సంతోషాలను ఇచ్చామంటే వాళ్ళకి అదే పెద్ద సంతోషం అండి. చూడండి, మనకున్న దాంట్లోనే వాళ్ళని సంతృప్తి పరిస్తే వాళ్ళకి సంతోషంగా ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి ఒక పాప గిఫ్ట్ ఇచ్చిందంటే దాంట్లో చిన్న నవ్వు రాలేదండి నాకు ఆ గిఫ్ట్ అని. లాస్ట్ లాస్ట్ వరకు చూడండి, ఆ గిఫ్ట్ అనేది ఏంటని మా పాపకి ఇప్పుడు 11 ఇయర్స్ కదండి. చిన్నప్పుడే 10 మంత్స్ అప్పుడు బాగలేకుండా వచ్చిందనమాట. అది ఎందుకు వచ్చిందంటే, అంటే ఫీవర్ లాగా వచ్చేసి అండ్ కోల్డ్ ఎక్కువ అయిపోయింది. కోల్డ్ మా పాప వచ్చేసి చిన్నప్పుడే నాకు చుక్కలు చూపించిందండి. 10 మంత్స్కే చుక్కలు చూపించింది. హైదరాబాదు అటు చెన్నై రెండు దిక్కులా తిప్పిందనమాట అండి. చెన్నై, నెల్లూరు మొత్తం తిప్పేసిందండి నన్ను, మా హస్బెండ్ని, మొత్తం మా అమ్మని అందరినీ తిప్పేసింది. ఎందుకు అనుకుంటున్నారా? 10 మంత్స్ అప్పుడు ఫీవర్ అండ్ కోల్డ్ ఎక్కువ వచ్చేసి నిమోనియా లాగా ఎక్కువైపోయింది అనమాట. నిమ్ము ఎక్కువైపోయి దానివల్ల నిమోనియా వస్తుందంట. అది మేము వచ్చేసి నెల్లూరు హాస్పిటల్లో చూపించామండి. రవికుమార్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడ చూపిస్తే వన్ డేకి 45,000 అయ్యింది. అందున అక్కడ వాళ్ళకి అది తగ్గలేదండి, ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గటం లేదు. అంటే చిన్నప్పుడే చూపించేటప్పుడే, మన కడుపులో ఉన్నప్పుడే నెల్లూరులో యశోధర హాస్పిటల్లో చూపిస్తే వాళ్ళు ఏం చెప్పలేదండి, హార్ట్లో హోల్ ఉందని చెప్పి. మాకు తర్వాత పుట్టిన తర్వాత కావల్లో పుట్టిందండి. నేను ఇక్కడ కావల్లో రవి హాస్పిటల్ అని అక్కడ పుట్టిందండి. ఆ హాస్పిటల్లో పుడితేను పిల్లల డాక్టర్ వచ్చి చూశారనమాట. హార్ట్లో చిన్న హోల్ ఉంది, అదేం ప్రాబ్లం లేదులే, ఏం కాదు, పెద్ద అయ్యే కొద్దీ తగ్గిపోద్ది అని చెప్పారు. అలానే ఉంటూ అంటే 9 మంత్ 10 మంత్ వచ్చిందాక అలానే కోల్డ్ వస్తూ ఫీవర్ వస్తూ ఉండేదనమాట. సంక్రాంతి కనుమ రోజు అండి. అలానే కోల్డ్ ఎక్కువైపోయి దగ్గు ఎక్కువైపోయింది అనమాట. ఏమి అర్థం కాలేదు, ఏడుస్తూ ఉంది, ఏం అర్థం. నెల్లూరుకి తీసుకెళ్ళామండి. ఒక హాస్పిటల్కి తీసుకెళ్తే రాజేష్ హాస్పిటల్ అని అక్కడికి తీసుకెళ్తే వాళ్ళు వెంటిలేటర్ మీద పెట్టాలి, అంటే ఆక్సిజన్ పెట్టాలని చెప్పి మాకు, అంటే కొత్తగా పెట్టారంట ఆ హాస్పిటల్. మాకు భయం వేసి మళ్ళీ తీసుకెళ్ళాము. మళ్ళీ కావలికి తీసుకొచ్చాము. లతా తల్లి పిల్ల హాస్పిటల్కి తీసుకొస్తే వాళ్ళు ఏమంటే ఆ సార్కి కూడా ఈ పాప ఈ పాప గురించి చూసి అసలు ఆయన కూడా అర్థం కాక నేను వేరే ఊరు వెళ్ళాలని చెప్పి మమ్మల్ని పంపించేసేసారు. అప్పుడు అంబులెన్స్ తీసుకొని మళ్ళీ నెల్లూరుకి వెళ్ళామండి. మళ్ళీ నెల్లూరుకి వెళ్తే అక్కడ కూడా రవికుమార్ హాస్పిటల్లో పెట్టుకున్నాము. అక్కడ వచ్చేసి వన్ డే 35,000 అయ్యింది. వాళ్ళకు కూడా అర్థం కాలేదు, అది అక్కడ కూడా తగ్గలేదండి. అప్పటికప్పుడే అంబులెన్స్ మాట్లాడుకొని చెన్నై వెళ్ళిపోయామండి. చెన్నై నైట్ 11, 12 అయిపోయిందండి అక్కడికి వెళ్ళేలేకి. అంబులెన్స్ వారు చాలా గ్రేట్ అండి, చాలా తొందరగా తీసుకెళ్లారు. ఈ అమ్మాయిని చూసి అంటే అర్థం క్రిటికల్గా ఉందన్నమాట, అర్థం కావట్లేదు ఏమైపోతుందని చెప్పి చాలా అస్సలు నా వల్ల కాలేదండి. అక్కడ వచ్చేసి చెన్నైకి తీసుకెళ్ళిపోయారండి. 11, 12 అయిపోయింది, 12:30 అలా అయిపోయింది అనమాట.
అంబులెన్స్లో
హాస్పిటల్కి వెళ్ళామండి. హాస్పిటల్ పేరు వచ్చి కంచికామకోటి హాస్పిటల్ అండి. అప్పుడు జయలలిత గారు ఉన్నారు. అప్పుడు ట్రీట్మెంట్ చాలా బాగుండిందండి. డబ్బులు కూడా చాలా తక్కువ. ఇప్పుడు వచ్చేసి చాలా డబ్బులు అవుతున్నాయి. అక్కడికి తీసుకువెళ్ళిన వెంటనే జాయిన్ చేసుకొని పాప కండిషన్ ఎలా ఉంది, మీ మ్యారేజ్ ఎప్పుడయింది, మీరు మేనరికమా పరాయి వాళ్ళ అని చెప్పి అడిగారు. మేనరికమేనండి అని చెప్తే అప్పుడు వాళ్ళు కనుక్కో మన దగ్గర వివరాలన్నీ తెలుసుకుని ఎలా వచ్చింది, ఎప్పటి నుంచి ఉందని చెప్పి వివరాలన్నీ తెలుసుకొని అప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారండి. ఈ పాప వచ్చేసి వీళ్ళకి అప్పుడు అన్నీ కనుక్కొని టెస్టులన్నీ చేశారు. టెస్టులన్నీ చేసేసాక మొత్తం నిమోనియా ఉంది. నిమోనియా నెమ్ము ఎక్కువైపోవడం వల్ల నిమోనియా వచ్చేసింది. ఆ నిమోనియాకి మందులు మొత్తం వాడారండి. 3 డేస్ కల్లా తగ్గిపోయింది అనమాట. ఈ పాపను మళ్ళీ హాల్లో పెట్టి డాక్టర్స్ అందరూ ఈ పాప గురించి చెప్పుకొని, నిమోనియా అనేది అంత తొందరగా తగ్గదండి, అందుకని చెప్పి మా పాపకి చాలా తొందరగా తగ్గిందని చెప్పి డాక్టర్స్ అందరూ కలిసి ఒక దగ్గర ఉండి హాల్ లాగా దాంట్లో ఈ పాప గురించి ఫోటోలు అవి తీసుకొని చాలా బాగా చూసుకున్నారండి. అలానే 3 డేస్ 4 డేస్ అయిపోయింది. 7 డేస్ అలానే ఉన్నామన్నమాట. మళ్ళీ మోషన్స్ వచ్చాయండి. మళ్ళీ పాలు తాగిచ్చేలేకి మోషన్స్ అయ్యి అప్పటి నుంచి మళ్ళీ 2 డేస్ అలానే బాధ పెట్టింది. అలానే తర్వాత వచ్చేసి హార్ట్ డాక్టర్ దగ్గర చూపిస్తే హార్ట్ అనేది మేము మళ్ళీ హైదరాబాద్కి రాశారనమాట. అక్కడ ట్రీట్మెంట్ అనేది కేర్ హాస్పిటల్ ఉంటుంది కదా, అక్కడ వర్క్నే చేస్తారు హార్ట్ సర్జరీ అని చెప్పి అక్కడికి వెళ్ళామండి. అక్కడికి వెళ్తే డాక్టర్స్ చూసి మేము 100% చెప్పలేము, బతికితే బతకచ్చు, మా వల్ల అయిన వరకు చేస్తామని చెప్పి మళ్ళీ ఇక్కడికి పరిగెత్తుకుంటా చెన్నైకి వచ్చామండి. డబ్బులు పోతే పోయాయి అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చాము చెన్నైకి అనేది. అక్కడ అపోలో హాస్పిటల్లో అంటే కంచికామకోటి హాస్పిటల్లో హార్ట్ డాక్టర్ అపోలో హాస్పిటల్లో చేస్తారనమాట. ఆ డాక్టరే మాకు చెప్పారు, మేము చేస్తాము. 80,000 అయ్యిందండి హార్ట్ సర్జరీ చేసేదానికి. కాల్లో నుంచి చేశారనమాట యాంజియోగ్రామ్ ద్వారా. అలా చేసి 80,000 తీసుకున్నారు. అలా జరిగిందండి. మా పాప చిన్న తిప్పలు పెట్టలేదు.
ఇప్పుడు కూడా అలానే మెత్తగా ఉంటుందన్నమాట, అంత యాక్టివ్గా ఉండదు. కాళ్ళు వేళ్ళు, చేతి వేళ్ళు మొత్తం లావుగా ఉంటాయండి. అవి ఎందువల్ల ఉన్నాయో మాకేం అర్థం కావట్లేదు. హాస్పిటల్ తిప్పాము, మేనరికమా అని అడుగుతున్నారు. అవునని చెప్తే వాటికి మందులు రాస్తున్నారు, కానీ వాటి గురించి ఏం తగ్గట్లేదండి. కానీ అంత యాక్టివ్గా ఉండదు, కానీ బాగానే ఉంటుంది, బాగానే చదువుతుంది, కానీ యాక్టివ్గా ఉండదు. బాబు యాక్టివ్ అండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, see you next video. Bye bye.